అందరికీ నమస్కారం. Welcome to my channel. మన ఆంధ్ర రాష్ట్ర రైతులందరికీ శుభవార్తనైతే చెప్పబోతుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి మనం వీడియోలో అయితే చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మన కూటమి ప్రభుత్వం annadata sukhibhava scheme కింద రైతులందరికీ ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో భాగంగా ప్రకటించిందండి. ఈ ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇరవై వేల రూపాయలు మనకు కూటమి ప్రభుత్వం అందిస్తుంది annadata sukhibhava scheme కింద. ఈ ఇరవై వేల రూపాయలు ఇంతకుముందు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది పదమూడు వేల ఐదు వందల రూపాయలుగా ఉండేది. ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలను రెండు వాయిదాల్లో ఇచ్చేవాళ్ళు అనమాట. ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్ సీజన్లోను, రెండు వేల రూపాయలు రబీ సీజన్లోనూ ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్ సీజన్లో ఏదైతే ఇచ్చేవాళ్ళో దాన్ని మన కూటమి ప్రభుత్వం ఏడు వేల రూపాయలు చేస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే రబీ సీజన్లో రెండు వేల రూపాయలు ఏదైతే ఇచ్చేవాళ్ళో దాన్ని కూడా ఏడు వేల రూపాయలు చేస్తూ మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మొత్తం ఏడు వేలు ఏడు వేలు మొత్తం పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి రాష్ట్ర ప్రభుత్వం వేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే annadata sukhibhava scheme కింద మొత్తం ఇరవై వేల రూపాయల్లో ఆరు వేల రూపాయలు ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద వచ్చేదన్నమాట. ఆరు వేల రూపాయలు ఇస్తారనమాట. పద్నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు మొత్తం ఇరవై వేల రూపాయలు మన annadata sukhibhava scheme కింద రైతుల ఖాతాలోకి అయితే పడుతుందన్నమాట. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే దీనికోసం మన రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతోందండి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన. ఇరవై ఎనిమిదవ తేదీన క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత రైతుల ఖాతాల్లోనికి annadata sukhibhava scheme కింద ఈ ఖరీఫ్ సీజన్లో పడే ఏడు వేల రూపాయలు పడబోతోంది. మన PM kisan yojana కింద పడే పద్దెనిమిదవ విడత కూడా రెండు వేల రూపాయలు కూడా అతి త్వరలోనే పడబోతోందండి. ఈ ఇరవై ఎనిమిదవ తేదీన ఏడు వేల రూపాయలు ప్లస్ PM kisan yojana కింద వచ్చే రెండు వేల రూపాయలు మొత్తం తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోనకైతే చేరబోతున్నాయి. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కింద ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. వరదల్లో ఎవరైతే రైతులు నష్టపోయారో వాళ్ళందరికీ ఇన్పుట్ సబ్సిడీ కింద ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా పంటను ఎవరైతే గతంలో రబీ సీజన్లో అమ్మారో వాళ్ళ పంట బకాయిలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసి ఆ పంట బకాయిలను అయితే తీర్చడం జరిగింది. ఇలా రైతులకు సంబంధించిన ప్రతి దాన్ని ప్రతి విషయాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కంప్లీట్ చేస్తూ వస్తోందండి మన ప్రభుత్వం. త్వరలోనే annadata sukhibhava scheme కింద మన రైతులందరి ఖాతాల్లోనికి ఏడు వేల రూపాయలు ప్లస్ PM kisan yojana కింద రెండు వేల రూపాయలు మొత్తం కలిపి తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాలోకి అయితే వేయడం జరుగుతుందన్నమాట. అయితే రైతుల ఖాతాల్లోకి ఈ తొమ్మిది వేల రూపాయలు చేరాలంటే రైతులందరూ వెబ్ ల్యాండింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా చేసుకోవాల్సిన పని. తర్వాత ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎలక్ట్రానిక్ నో your customer అంటే మన ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ అన్నింటినీ మనం ప్రభుత్వానికి అందజేయడం అన్నమాట. ప్రభుత్వానికి అందజేయడం వల్ల ప్రభుత్వం ఈ పర్సన్ అతనే అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుంటుంది. దానివల్ల మనకు ఈకేవైసీ చేసుకోవడం వల్ల ప్రభుత్వం మనల్ని గుర్తింపుదారుగా గుర్తించి మన ఖాతాలోనికైతే డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. PM kisan yojana కింద ఈకేవైసీ చేసుకొని చాలామంది రైతులకు గతంలో పదిహేడవ విడత డబ్బులు అయితే పడలేదు. పద్దెనిమిదవ విడత డబ్బులు పడాలంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవాలంటే మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్స్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. లేదంటే PM kisan వెబ్సైట్లోకి వెళ్ళి PM kisan వెబ్సైట్లో మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ మొబైల్ నంబర్కు, మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మీరు ఈకేవైసీ ఇంతవరకు చేసుకున్నట్టయితే PM kisan PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఈకేవైసీని చేసుకున్నట్టయితే మీకు ఈకేవైసీ డబ్బులు ఇంతకుముందు ఏవైనా పెండింగ్లో ఉన్నట్టయితే పదహారవ విడత కానీ పదిహేడవ విడత కానీ ఆ డబ్బుల్ని కూడా వేస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు పెండింగ్లో ఉన్నట్టయితే ఈకేవైసీ మీరు దయచేసి వెంటనే ఈకేవైసీ చేసుకున్నట్టయితే మీకు డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మన బ్యాంకు ఖాతాకు ఆధార్ను అనుసంధానం చేయాల్సి ఉంటుంది. అనుసంధానం చేయడం వల్ల మన ఆధార్ నంబర్కి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి డైరెక్ట్గా పద్ధతి డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో ఈ అమౌంట్ అయితే పడిపోతుందన్నమాట. రైతులు ఎక్కరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా తమ ఖాతాలోనికి డబ్బులన్నీ చేరతాయి. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్నట్టయితే బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింకింగ్ ఖచ్చితంగా చేసుకోండి. దీనివల్ల మీకు బ్యాంక్ ఈ annadata sukhibhava డబ్బులు, తర్వాత PM kisan డబ్బులు ఖచ్చితంగా పడతాయన్నమాట.
ఇక కౌలు రైతులండి, కౌలు రైతులకి సీసీఆర్సీ కార్డ్స్ కంపల్సరీ అండి. సీసీఆర్సీ కార్డ్స్ ఉన్న కౌలు రైతులకు మాత్రమే ఈ annadata sukhibhava scheme కింద డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మీరు ఇంతవరకు ఈ సీసీఆర్సీ కార్డ్స్ తీసుకున్నట్టయితే సీసీఆర్సీ కార్డ్స్ విఆర్ఓ గారు లాగిన్లో అప్లై చేసి సీసీఆర్సీ కార్డ్స్ పొంది annadata sukhibhava కింద అప్లై చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అయితే ఈ కౌలు రైతులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కేవలం annadata sukhibhava డబ్బులు మాత్రమే పడతాయండి. PM kisan yojana డబ్బులు అయితే పడవు. ఎందుకంటే PM kisan yojana కింద వచ్చే రెండు వేల ఆరు మొత్తం ఆరు వేల రూపాయలు కేవలం భూమి ఉన్న రైతులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కౌలు రైతులకి కేవలం పద్నాలుగు వేల రూపాయలు annadata sukhibhava scheme కింద మాత్రం పడడం అయితే జరుగుతుంది. రైతులందరూ తమ సాగు తమ సాగు చేస్తున్న పంటను ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్పిందండి. ఈ పంట లేదా ఈ క్రాప్లో సెప్టెంబర్ పదహైదులోగా తాము సాగు చేస్తున్న పంటలను నమోదు చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పింది. దీనికి గడువు సెప్టెంబర్ పదహైదు వరకు పెట్టిందనమాట. కాబట్టి మీరు ఈ ప ఇంతవరకు ఈ క్రాప్ లేదా ఈ పంటలో పేర్లు నమోదు చేసుకున్నట్టయితే మీ సాగు చేస్తున్న మీ పంట యొక్క డీటెయిల్స్ని మీరు ఇంతవరకు అప్లోడ్ చేయకున్న అప్లోడ్ చేయనట్టయితే వెంటనే అప్లోడ్ చేయండి. మీకు ఇన్పుట్ సబ్సిడీ ఏదైనా పంట నష్టం జరిగినప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం కోసం, లేదా పంట బీమా ఏదైనా పంట నష్టపోయినప్పుడు నష్టం జరిగినప్పుడు పంట బీమా చెల్లించడం కోసం, మీరు ఇన్ సబ్సిడీలో విత్తనాలు తీసుకోవడం కోసం ఈ పంట లేదా ఈ ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు ఖచ్చితంగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అలా నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే ప్రభుత్వం అయితే సాయం అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా మీ పేర్లు నమోదు చేసుకోవడం మర్చిపోకండి. దీన్ని వ్యవసాయ సహాయకుల దగ్గర, రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి వ్యవసాయ సహాయకుల దగ్గర చెప్పినట్టయితే వాళ్ళు జియో ట్యాగింగ్ చేస్తారు. మీ మీ పొలాల దగ్గరికే వచ్చి వాళ్ళు జియో ట్యాగింగ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. జియో ట్యాగింగ్ చేసి వాళ్ళు వేలిముద్రలు వేసి విఆర్ఓ గారు, విఆర్ఏ గారు వేలిముద్రలు వేసి మీకు కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. రైతు రైతుల యొక్క వేలిముద్రలు కూడా తీసుకొని మీకు కన్ఫామ్గా అయితే చేయడం జరుగుతుందన్నమాట. అలా చేసి అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది రైతులకు. మీరు ఈ పంటలో మీరు ఇంతవరకు మీ పేర్లు నమోదు చేసుకున్నట్టయితే తప్పకుండా మీ పంటల యొక్క పేర్లు నమోదు చేసుకోండి. తప్పకుండా మీ పేర్లు నమోదు చేసుకోండి. మీ పంట వివరాలను కూడా నమోదు చేయండి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. అతి త్వరలో క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవకు సంబంధించిన నిధులను అయితే విడుదల చేయడానికి డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. అంతేకాకుండా PM kisan యోజనకు సంబంధించిన రెండు వేల రూపాయలు పద్దెనిమిదో విడత కూడా చేరబోతోంది రైతుల ఖాతాల్లోనికి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.